ఇనుము విరిగెనేని ఇరుమారు ముమ్మారు కాచి ఎదకవచ్చు కమ్మరీడు, మనసు విరిగినేని మరి చేర్చరాదయా విశ్వదాభిరామ వినురవేమా. ఇది వేమన వ్రాసినటువంటి వేమన శతకములోనిది ఈ పద్యము. దీని యొక్క తాత్పర్యము, ఇనుము విరిగితే దానిని ఒకటికి 2 సార్లు 3 సార్లు కొలిమిలో పెట్టి కాల్చి అతికించవచ్చు కమ్మరివాడు. కానీ అదే మనిషి యొక్క మనసు ఒక్కసారి విరిగితే మటుకు, అంటే ఏదైనా విషయం వల్ల మనసుని నొప్పిస్తే, బాధపడితే, నొచ్చుకుంటే దానిని మరలా అతికించడము ఎవ్వరి తరము కాదు. ఆ యొక్క బ్రహ్మదేవుని సైతము కూడా వల్ల కాదు. అది మనస్సు కదా, అది ఏమి రాయో రప్పో సుత్తో కత్తో ఇనుమో కాదు కదండి. అది హృదయం, మనస్సు. ఒక్కసారి మనసు విరిగిపోయినదనుకో ఎవ్వరి మీదనైనా సరే, మళ్ళీ మనకు వాళ్ళ మీద మనకు ప్రేమ, అభిమానము, ఆప్యాయత, దయ, జాలి మనకు కలుగదు వారి మీద. కాబట్టి ఇనుమైతే విరిగిపోతే కొలిమిలో కాల్చి 1, 2, 3 సార్లు కాల్చి అతికించవచ్చు, కమ్మరీడు చేస్తాడు. కానీ అదే మనస్సుని ముక్కలు ముక్కలు చేస్తే, మనసుని బాధ పెడితే, మనసును గాయపరిస్తే ఆ మనస్సు అతికించడము ఆ యొక్క త్రిమూర్తుల సైతం వల్ల కాదు, ఆ యొక్క బ్రహ్మల వల్ల కాదు, ఎవరి తరము కాదు అతికించుట. ఆ గాయాన్ని, ఆ బాధని మార్చడం ఎవ్వరి వల్ల కాదు అని దీని యొక్క అర్థం. అది మనసున్న వారికే అర్థమవుతుంది. ఆ యొక్క బాధ గాయపరిచినందువల్ల పడే బాధ.